హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొత్త రెసిపీ అనమాట. అంటే కొత్తదేం కాదు, ఎందుకంటే మట్టి కుండలు అయితే నేను దమ్
ఇవాళ కొనుక్కొచ్చామండి మట్టి కుండ అయితే.
బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నా. ఫస్ట్ ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. దీంట్లో అయితే మరి ఎంత పట్టిద్దాం నాకైతే అర్థం కావట్లేదు, కానీ నేనైతే హాఫ్ కేజీ చికెన్ దాకా దీంట్లో వేసుకోవాలి. ఇక హాఫ్ కేజీ బియ్యం వేసుకుందాం అనుకున్నా కానీ కొంచెం తగ్గించి అయితే వేసుకుంటాను. మరి సరిపెద్ద చాలదో మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా దీంట్లో చేస్తున్నాము. ఇంకేం ఆలస్యం వచ్చింది వీడియోలోకి.
ఇది కూర అయితే కిలో చికెన్ తీసుకొచ్చానండి. ఈ కిలో చికెన్లో సగం దాంట్లో వేస్తామమ్మా బిర్యానీలో దమ్మా.
అంటే మొత్తం పట్టదు కదా, కేజీ చేద్దామని తెమ్మన్నాను. కాకపోతే ఏంటంటే ఇది పట్టదు ఇక కేజీ వేస్తే.
చిన్నది కదా, అవును.
ఇక Half KG chicken half KG బియ్యం అయితే మనం తీసుకోవాలి కదా. మరి బియ్యం కూడా ఎంత పడుతుందో ఇది వేసిన తర్వాత దాన్ని బట్టి నేను చూస్తాను. కాకపోతే సగం అయితే వేసేస్తాను దీంట్లో.
ఓకే,
ఎందుకంటే ముందుగా అయితే మనం కమ్మని నెయ్యి అయితే వేసేసుకుందాం.
ఎంత తీసుకున్నారమ్మా అది?
ఏంది
ఆ మట్టిది కుండ అది ఏమంటారు దాన్ని?
అది 250 తీసుకున్నారు.
మట్టి వేసిన మట్టి ఏంటిది అది?
మట్టి దాకా, అంటే దాకా లాంటిది అనమాట.
మట్టి దాకా.
అంటే వెడల్పుగా వచ్చింది కదా, డబరా లాంటిది, కానీ డబరా కాదు.
అదేలే, మట్టి ఐటెం కాకపోతే నెంబర్ 1 ఉంటుంది కాకపోతే కదా.
కొంచెం నూనె కూడా వేసేసుకుందాం. దీంట్లో ఎటువంటి తిరుగు లేదు, చాలా బాగుంటుంది అనమాట.
టేస్ట్ అసలు అదృష్టం కాదు, కుండ బిర్యానీలాగా ఉంటుందమ్మా.
ఇది వేడెక్కితే కూడా మనకు టైం పట్టిద్ది. ఇదిగో చూసావా ఎంత మందంగా ఉందో, మందం కూడా చాలా ఉంది.
అవును,
దీంట్లో నేను ఎక్కువ ఏం వేసుకోవట్లేదండి, సింపుల్గా చేస్తాను కానీ టేస్టీగా చేస్తాను.
వావ్,
ఎలా చేస్తాను ఏంటో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి వీడియోలోకి. ఇది అయితే బిర్యానీకి సంబంధించిన సామాన్లు అనమాట, వేసేసుకుందాం.
బిర్యానీ దినుసులా అంటారా?
బిర్యానీ దినుసులు.
కాకపోతే మనకి మామూలుగా బేసిన్ అదే తెపాలలో అట్లాంటి కళాయిలు అట్లాంటి స్పీడ్కి వేడి ఎక్కదు కదా, నిదానంగా.
వేడెక్కదు, వేడెక్కదు, నిదానమైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇది మనం ఇలా గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నాం కానీ అసలు పుల్లల పొయ్యి మీద పెట్టి చేస్తే చాలా బాగుంటుందండి. మనకంటే మరి పెట్టుకోవడానికి అయితే ప్లేస్ లేదు. మీకైతే ఖచ్చితంగా నేను పుల్లల పొయ్యి మీద వంట అయితే చూపిస్తాను.
నెక్స్ట్ టైం కూడా ట్రై చేద్దాం, అది కూడా ట్రై చేద్దాం అమ్మా.
ఎందుకంటే వాన ఒకటి వస్తుంది, మనకి పుల్లలు కూడా లేవు, తెచ్చుకోవాలి కదా. పొయ్యి అయితే ఉంది,
అంటే బయట ఉన్నదాకా అయితే ముందు వీలు అవ్వకండి, అది వేరే ప్రాబ్లం లేదు.
వీలవక.
కాకపోతే సందులో మనం చేసుకుంటే వర్షం పడుతుంది కదా, దానివల్ల కుదరట్లా. కాకపోతే తొందరలోనే ఆ రెసిపీ కూడా చేస్తాం.
సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఫుడ్ ఏదైనా ఉందంటే, ఇలా ఎమ్మటెమ్మటే చేసుకునే ఫుడ్ ఏదైనా ఉందంటే మనం బిర్యానీ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఒక్కొక్కరు అన్నీ వేసి చేస్తారు కానీ ఏం బాగోదు. ఏమి వేయకుండా సింపుల్గా చేస్తారే అసలు ఎరగ తీసేస్తుంది అదైతే.
అంటే ఓ మసాలా వేసుకున్నా సరే దానివల్ల మనకి ఉపయోగం ఉండదండి.
ఇంక ఈ వేగడానికి అయితే టైం పట్టిద్ది.
కాకపోతే ఏంటంటే అలవాటు ఉన్న వాళ్ళు బాగా గట్టిగా వేసుకుంటారు మసాలాలు అవి. మనకి హెల్త్ కూడా అంత మంచిది కాదు అనుకుంటున్నాను మరి నేనైతే. మీరేమంటారు కామెంట్ చేసేయండి.
ఇంకోటి ఏంటంటే విషయం, నా దగ్గర అయితే చెక్కది కానీ మట్టిది కానీ గరిటైతే లేదండి. మళ్ళీ కామెంట్ పెడతారు కదా చెప్తున్నా. ఈ లోపు తీసుకుంటాను నేను, ఎక్కడైనా చూసినా తీసుకుంటాను, లేదా బుక్ చేస్తాము, లేకపోతే ఏదో ఒకటి చేస్తాము. ప్రస్తుతానికి అయితే ఈ గరిటతో చేస్తున్నాను,
స్టీల్ గడ్డతో చేస్తున్నాం అంట రెసిపీ.
అందుకే అర్థమైతే చెప్తున్నాను.
ఏం పర్లేదు, మన ఫ్రెండ్సే అర్థం చేసుకుంటారు, మన ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి ప్రాబ్లం ఉండదు.
ఇంకోటి ఏంటంటే చెప్పాలనుకుంటున్నా నేను, శిల్పా గారేమో నేను కామెంట్ చేస్తున్నాను, తను చూడట్లేదో మరి చూస్తుందో తెలియదు, కానీ నేను మాత్రం తన కామెంట్స్ చదువుతున్నాను, రిప్లై ఇస్తున్నాను. అయినా కూడా మీ శారీ కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. నా శారీ అయితే 2000 అండి. ఆ శారీ అయితే ఈ వీడియో చూసైనా కనీసం ఆ శారీ రేట్ అయితే నేను నా నోటితోనే చెప్తున్నాను కదా, ఇక నన్ను అయితే అబద్ధం చేసుకోవద్దు. ఆ శారీ కాస్ట్ వచ్చి 2000. ఈ రోజంతా ఈ కుండతో సరిపోయిందండి నాకు పని. నీళ్ళు పట్టేసి నానబెట్టి సాయంత్రం దాకా నానబెట్టేసి ఆ నీళ్ళు పట్టేసి మళ్ళీ నీట్గా తోముకొని మళ్ళీ నీళ్ళు పట్టి మళ్ళీ పొయ్యి మీద ఇలా బాగా పొగలొచ్చేటట్టు మరగపెట్టుకొని మళ్ళీ ఆ నీళ్ళు పంపేసి మళ్ళీ కడుక్కున్నానండి.
కాచిన నీళ్ళ
ఎందుకంటే ఏమైనా మనకు మట్టి వాసన ఏమైనా ఉంటే పోయిద్దని చెప్పి.
అంత ప్రాసెస్ ఉండిద్దా, అంత పని ఉండిద్దా?
మరి కొన్న కొత్తలో అలాగే ఉండిద్దండి. ఎవరైనా కంగారులో కొనేసి వండేస్తారేమో, వండమాకండి అలాగా, అస్సలు బాగోదండి. అదొక స్మెల్ వచ్చింది అనమాట.
ఏమవుతుంది?
మనం చేమల మందు కూరలో వేస్తే ఎలా వచ్చింది అంటే, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చెప్తున్నాను అలా వచ్చింది.
ఓకే, మరి ట్రై చేయకపోతే అట్లదే నువ్వు చెప్పావు మరి.
ఒకసారి చూశాను నేను ఎవరో వండితే టేస్ట్, అప్పుడు అలా వచ్చిందనమాట. అందుకని జాగ్రత్తగా ఉన్నాను.
ఓకే,
ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే ముందుగా అయితే నానబెట్టేసుకోండి సాయంత్రం దాకా వాటర్ వేసేసి, ఆ వాటర్ పంపేసి తర్వాత ఒక వాటర్ నిండా పట్టేసి ఇలా మరగబెట్టేసుకోండి బాగా పొగలొచ్చేటట్టు. తర్వాత పంపేసి ఇంకొకసారి తోమేసి పక్కన పెట్టేసుకోండి. ఇక మీకైతే ఏ ప్రాబ్లం ఉండదు, చక్కగా ఉండిద్ది అనమాట.
ఫుల్ డే దాన్ని మర్చిపోవాలి ఇంకా క్లీనింగ్లో.
మర్చిపోవాలి. ఇక పచ్చి మసాలా అయితే వేసేసుకుంటున్నాను నేను. మా ఇంట్లో ప్రిపేర్ చేసిందే, మీకు తెలిసిందే మసాలా కూడా.
పుదీనా కొత్తిమీర వేద్దాం అనుకున్నానండి. కొత్తిమీర అయితే అసలు 5-6 కొట్లు తిరిగి వచ్చాడు మా ఆయన అయితే, ఎక్కడ కొత్తిమీర లేదంట. ఇంక చేసేదేం లేదు, మీరు మమ్మల్ని ఏమనుకున్నా సరే మరి
అంటే ఇక్కడ చిన్న చిన్న కొట్లు అండి, మామూలు పెద్ద షాపింగ్ బయట మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ బయటికి వెళ్ళాలి.
కొత్తిమీర అయితే దొరకల. ఇప్పుడు మనం ఈ చికెన్ ముక్కలు అనేది దీంట్లో వేసేసుకుంటాం కదా, చాలాసేపు అయితే మనం ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి దమ్ము కదా, లేకపోతే ఉడకదు. చాలాసేపు ఉంచుకోవాలి. అలాగే మరి పట్టిద్దా పట్టదో నాకైతే డౌట్గా ఉంది. ఇంకో జాయింట్ కూడా ఉంది, మరి డౌట్గా ఉంది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం బాగా వేపుకోవాలి ముందుగా, ఎందుకంటే మనకి దమ్ వేసినా కూడా బాగా ఉడకాలి కాబట్టి ముందుగా ఈ కూర అనేది మనం బాగా కుక్ అయిపోవాలన్నమాట. 50% దాకా మనకు ఉడికిపోవాలన్నమాట చక్కగా. ఇదైతే అర కేజీ పైన ఉండిద్దండి చికెను, తక్కువే ఉండదు. మనం బియ్యం అయితే కొద్దిగా తక్కువగానే వేసుకుందాం. మళ్ళీ పట్టిద్దా పట్టదో అయితే తెలియట్లేదు నాకు. ఇప్పుడైతే ఇదిగోండి, నేనైతే ఈ లోటాతో లోటా బియ్యం అయితే వేసుకుంటున్నాను. 2 లోటాలు నీరైతే మరి పట్టిద్ది కదా అనుకుంటున్నా. చూద్దాం, ట్రై చేద్దాం, చూద్దాం.
అన్ని బియ్యం పడుతుందమ్మా దాంట్లో, చూసుకో మళ్ళీ అటు ఇటు కాకుండా చేయమాక.
ట్రై చేసి
అది అవును, కొంచెం తగ్గించుకుని వేసుకో, కావాలంటే దాన్ని బట్టి చూసి వేసుకుందాం.
ఇవన్నీ ఇప్పుడు డబ్బాలన్నీ మరి వెనకమాల ఉందిగా బాస్మతి రైస్.
ఇది మొత్తం లాగేస్తున్నా. ఓకే,
ఇంకో విషయం ఏంటంటే నేనైతే బాస్మతి రైస్ ఓన్లీ చేయనండి. ఇదిగోండి బాస్మతి రైస్ ఇన్ని వేసానంటే సగం మామూలు నార్మల్ బియ్యం వేస్తాను. ఓన్లీ బియ్యం బాస్మతి రైస్ చేసామంటే, ఓన్లీ బాస్మతి రైస్ చేసామంటే ఉండకట్టేసిద్దండి బియ్యం మనకి రైస్ వచ్చేసరికి. అదే ఈ రెండు కలిపి ఇలా చేసామంటే చాలా బాగుండిద్ది. ఇదిగోండి నేనైతే లోటా బియ్యం వేసేసుకున్నా. ఈ శుభ్రంగా కడుక్కోవాలి కదా, అందుకు చెప్పి ముందుగానే వేసుకున్నా. తర్వాత ఈ లోటాతో ఈ 2 లోటాలు నీరైతే వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఇలా కడిగేసుకోవాలండి 1-2 సార్లు. దీంట్లో బాస్మతి రైస్ కూడా ఉంది కాబట్టి గట్టిగా మనం కడగలేకపోతున్నాం, ఎందుకంటే గట్టిగా పట్టుకొని కడగకూడదు అనమాట.
గట్టిగా అతమకూడదా, మళ్ళీ ముక్కలు అయిపోతాయి అని.
ఆహా, రైస్ అనేది ముక్కలు ముక్కలు అయిపోయింది, అందుకని ఇలా ఇలా అనుకుంటే సరిపోయింది.
కాసేపు నీరు పట్టి అలా నానబెట్టేసుకుంటే
అలా పక్కన పెట్టేసుకుందామా కాసేపు. వచ్చిందండి మరి.
ఇలా అయితే వేగుతున్నప్పుడు కొంచెం మనం పసుపు, ఇది దమ్ము కాబట్టి మనకి ముక్కకి కారం కూడా పట్టాలి కాబట్టి కారం అయితే వేసుకోవాలండి. లేదంటే ముక్కకి కారం పట్టదు కదా. నేనైతే ఇక కొంచెం 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇక సరిపడ్డ ఉప్పు అయితే వేసుకున్నా. ఎసరు పోసినా కొద్ది చూద్దాము. కుండలా కాబట్టి అందుకే మనకి ఇలా ఉందండి. మీకు ఎంతమందికి ఇలాగ మట్టి కుండలో చేసిన బిర్యానీ అంటే ఇష్టం? ఇంకెందుకండి ఆలస్యం, కామెంట్ చేసేయండి. చక్కగా ఇలాగా మా ఆయన అయితే కేజీ తీసుకొచ్చాడు, కేజీ వేయమ్మా అని. మరి ఇక్కడ చూస్తుంటేనే మరి అర కేజీ వేస్తేనే, ఇది అర కేజీ కన్నా ఇంకెక్కువే ఉంటుంది. ఇవి వేస్తేనే ఇక్కడ దాకా వచ్చేసిందండి. ఇంకా మనం ఎసరు పోసుకోవాలి, బియ్యం వేయాలి, ఇంకా చాలా ఉంది కదా. ఇంకాసేపు మగ్గాలండి ఇలాగా. ఇంక ఇదేం చేస్తానంటే మరి మా అమ్మాయి ఏం చేయమనిద్దో, వేరేగా ఫ్రై చేయమనిద్దో, కూర వండమనిద్దో అయితే నాకు ఇంకా చెప్పలేదు. ప్రస్తుతానికి అయితే ఇది చేస్తున్నాను, అది సంగతి. ఇదిగోండి ఇంకొంచెం మనకి ఉడకాలి. దీని మీద కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం మనం ఈలోపు. ఇంకా ఏమీ అవసరం లేదు, తర్వాత ఎసరు పోసుకోవచ్చు. మనం చక్కగా ఇలా చేసుకుంటేనే బాగుండిద్ది బిర్యానీ. కొత్తిమీర అయితే ఎన్ని కొట్లు తిరిగినా కొత్తిమీర అయితే దొరకట్లేదండి, ఎందుకనో నాకైతే అర్థం కావట్లే. కొద్దిగా మగ్గాలి. ఒకసారి ఇంట్లోకి వెళ్ళి మా అమ్మాయిని అయితే అడుగుతాను, కూర మరి కూర వండమనిద్దో, ఏ ఫ్రై చేయమనిద్దో, అది కూడా ఈ పక్కన పెట్టేస్తే మనకి తొందరగా అయిపోద్ది కదా. వాళ్ళు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. ఇక వాళ్ళకి ఆలస్యం చేయకుండా మనం ఫుడ్ కూడా పెట్టేస్తే వాళ్ళు చక్కగా తినేసి పడుకుని పోతారు కాబట్టి ఒకసారి అయితే మా అమ్మాయిని అయితే అడుగుతానండి ఏం చేయమనిద్దో. కూర ఫ్రై చేయనా ఎగురైనమ్మా అంటే బిర్యానీ చేస్తున్నాను, దమ్ బిర్యానీ. మిగతా కూర ఉంది, నాన్న బిర్యానీ కానీ తెచ్చాడు కేజీ కూర. కాకపోతే మనకు అది పట్టలేదు కదా, ఇంకా అర కేజీ కూర దాకా ఉండిపోయింది. మరి అది ఫ్రై చేయనా కూర ఉన్నా?
ఆ?
ఫ్రై చేసేయమ్మా.
ఇంకా దమ్ బిర్యానీలో ఫ్రై చేసేనా? ఇంకా కూర వద్దా, కర్రీ వద్దా?
ఉహు.
ఫ్రై చేసేనా?
ఆ.
ఇంకేం చేస్తున్నావు? పుచ్చకాయ తింటున్నావా?
ఆ.
ఇదిగోండి ఫ్రెండ్స్, పుచ్చకాయ అయితే తింటుంది. వాళ్ళ నానమ్మ అయితే పుచ్చకాయలు తీసుకొచ్చింది. ఇక పుచ్చకాయ అయితే తింటుంది అనమాట స్కూల్ నుంచి వచ్చాక. మా చిన్నపిల్ల ఏమో ఇక అలాగ ఫోన్ నొక్కుంటుంది. ఏంటో అలిగినట్టుంది, ఏదో అడిగింది కొనివ్వలేదు అందుకని అలిగింది. సరే రేపు చూద్దాం కదా అని చెప్పాను. ఇక అయితే సైలెంట్గా ఉండి ఇక ఫోన్ అయితే నొక్కుంటుంది. ఇంకెందుకు మళ్ళీ మనం పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మాయి అయితే ఫ్రై అయితే చేయమంటుంది కదా, ఇక ఎందుకంటే ఆలస్యం, టైం కూడా ఇప్పుడు 9 అవ్వస్తుంది. ఫ్రై కూడా పెట్టేసుకుందాం, ఎందుకండి ఇంకా లేటు. ఇదిగోండి చక్కగా ఇవి అయితే కుక్ అవుతుంది బాగా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం.
ముందుకైతే నూనె వేసి ఆయిల్ వేసాం.
ఆయిల్లో ఆనియన్స్ వేసాం. కొంచెం ఉల్లిపాయలు వేస్తే ఏంటంటే
నూనెలో ఉల్లిపాయ వేయలేదా?
మనకి కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుండిద్ది ఫ్రై, అందుకని చెప్పి నేను ఉల్లిపాయలు వేసుకున్నా. ఇకైతే ఇటు వచ్చేసేయండి. ఇక వేగుతాక అయితే టైం పట్టిద్ది. చూసారా బాగా మనకి బాగా వేగిపోయినాయి. ఇక మనం దమ్ము వేసుకున్నా ఇక ఎవరేం చేయలేరు, చక్కగా మెత్తగా ఉడికిపోయిద్ది అనమాట లోపలిది.
ఎవరు ఎందుకేం చేస్తారు?
బొయ్యిక మనం ఫస్ట్ టైం తెచ్చాం కదా, ఎంత పట్టిద్దో చూసుకుందాం. అసలు మామూలుగా ఆమె అయితే కేజీ పట్టిద్దని చెప్పారు. మన నాకు ఆ ఎడల్పు చూస్తే ఏమో అంత అనిపించట్లా.
ఈలోపు మీకు తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి, ఎంత రైస్ పడుతుంది ఏంటో కామెంట్ చేసేయండి.
ఇప్పుడైతే మనం ఇదిగోండి, నేనైతే ఈ లోటాతో అయితే లోటా బియ్యం అయితే తీసుకున్నాను కదా, బాస్మతి సగం మామూలు బియ్యం సగం తీసుకున్నాను. అయినా కూడా మనకి ఇది లోటా అయింది కాబట్టి ఈ లోటాతో 2 లోటాల నీళ్ళు అయితే వేసుకోవాలండి. నేనైతే ఇదిగోండి ఫస్ట్ ఒక లోటా అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు తెలిసిపోద్ది అసలు సంగతి ఎలా పడుతుందో ఏంటో అన్నది. ఇంకంతేనండి, ఒక లోటా రైస్ వరకే పట్టిద్ది అనుకుంటా. ఇది
లోట రైస్ అంటే అయ్యి ఎంత రైస్ అయ్యి మామూలు పావు కేజీ పడుతుందా?
హాఫ్ కేజీ ఉంటుంది.
హాఫ్ కేజీ ఉంటుందా?
మరి ఇది హాఫ్ కేజీ, కూర హాఫ్ కేజీ కదా, అందుకని కేజీ చెప్పింది.
ఓకే.
తను చెప్పింది కరెక్టే. ఇక
అర కేజీ కూర అంటే పెట్టిందంటండి.
కూర అయితే అర కేజీ కదండి, బియ్యం అర కేజీ, మొత్తం ఏదైనా కేజీ అయితే ఉడుకుతుంది. ఇది కంపల్సరీగా అయితే కేజీ ఉడుకుతుంది. ఇక మనకి ఎసరు అనేది కొంచెం మరగాలండి.
కుండలో కేజీ.
ఇప్పుడు ఎమ్మట వేయకూడదు. మనం చికెన్ కూడా బాగా రోస్ట్లా చేసేసుకున్నాం కదా, బాగా వేగిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఈ చికెన్ అయితే దీంట్లో వేసేసుకుందాం. పిల్లలు ఏం చెప్తే అది వండాలి కదండి, మనకి ఇష్టం వచ్చింది వండామంటే వాళ్ళేమో తినరు. ఇక స్కూల్కి వెళ్ళారంటే అస్సలే తినరు, తినరనమాట అసలు. మనకి బిర్యానీ అయ్యేసరికి ఫ్రై కూడా అయిపోద్ది. దీంట్లో మన దగ్గర కొంచెం కట్టా కూడా ఉందిలేండి. ఇంకా ఫ్రై చేసుకున్నా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
మనం దీంట్లో కొద్దిగా సాల్ట్ను పసుపు వేసామంటే తొందరగా మగ్గిద్ది ముక్క అనేది. ఇదిగోండి, దీంట్లో అయితే ఉప్పు పసుపు వేసి కాసేపు అయితే ఇలా వదిలేద్దామండి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడైతే బిర్యానీకి ఎసరు అయితే మరుగుతుంది. ఒకసారి కలిపేసుకొని, ఎలాగ ఇప్పుడు బియ్యం వేసుకోవాలి కాబట్టి ఉప్పు సరిపోయింది లేదు ఇప్పుడే చూసుకోవాలండి, తర్వాత మనం తగ్గినా చేసేదేం లేదు. కొంచెం తగ్గింది, కొద్దిగా అయితే వేసుకుందాం.
కొంచెమే తగ్గిందా?
ఎక్కువ ఎత్తి తినలేంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం అయితే తగ్గింది.
తల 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 మగ్గుతుంది అసలు.
మరి మరగాలి అసలు. ఇదిగోండి బియ్యం అయితే వడకట్టేసుకున్నా,
నిదానంగా చేసుకో.
పర్లేదు, అరకిలో అయితే పట్టినవి.
సరిపోయింది అమ్మా.
ఏమో ఉడికిందా పైకి వచ్చేద్దేమో, సరిపోయిద్దిలే.
సరే మన పర్వాలేదు, ఏడదాకా ఉందిగా. దీని పర్వాలేదు, మూత పైన పెట్టేది కాబట్టి. మూత కొన్నావా మరి?
మూతలు దీనికి మనకు అసలు దొరకట్లా విజయవాడలో ఎంత ఎతికినా. అసలు మట్టి దాగలకు అనేది మూతలు అనేది ఎక్కడా దొరకట్లేదు. ఎక్కడైనా దొరికితే ప్లీజ్ మాకైతే కామెంట్ చేయండి. విజయవాడలో అయితే మాత్రం అసలు దొరకట్లేదండి. ఇక మామూలు స్టీల్ మూత పెట్టుకోవాలి.
అది ఎందాక వచ్చింది?
అదైతే వేగుతుంది మరి.
మగ్గుతుందా?
ఇప్పుడు మసాలా వేసామనుకో అడుగు పట్టేసిద్ది అని చెప్పి నేను అయితే మసాలా వేయలేదు. ఇంకా బాగా కొద్దిగా మగ్గిన తర్వాత కారం మసాలా ఒకసారి వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గిచ్చేసి అప్పుడు దించేవచ్చు, అయిపోద్ది.
ఓకే,
సరే, ఇలా అయితే మా వీడియోకి అయితే కంపల్సరిగా లైక్ చేయండి ప్లీజ్.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇలా ఉడుకుతుంది కాబట్టి మనం అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకేం చేస్తాం, మనకైతే మూతలు అయితే దొరకలేదు. ఉన్న మూతలతో అయితే మనం సరిపెట్టుకోవాలి కాబట్టి మామూలు మూత అయితే నేను పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లో కారం వేసేసుకుందాం. నేనైతే ఒక్క స్పూనే వేసుకుంటున్నాను, ఎందుకంటే మా చిన్న పాప అసలు తినదు, తనే ఇక చేయమంది కాబట్టి. మా పెద్ద పిల్ల కూడా అడిగింది అనుకోండి,
పెద్దల్లా చెప్పాను చేయమని.
చేయమని చెప్పిందిలే, కానీ మళ్ళీ కారం ఉంటే తినరు వీళ్ళిద్దరూ అంతే. ఉండు, మనం
కారం తినద్దని చెప్పు, కూర తినమను.
పచ్చి మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసుకుందాం.
అయితే వదిలేద్దాం, ఇంకొంచెం పేగాలి చక్కగా.
Hi friends.
<laughs> Okay friends, అయితే నేనైతే ఇదిగోండి బిర్యానీ అయితే మనకు అయిపోయింది.
వావ్,
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది అంటే మరి నాకైతే తెలియదు, ఇప్పుడే చేద్దాం. మా అమ్మాయి అందుకే మా అమ్మని కూర్చోబెట్టా. టేస్ట్ అయితే ఇది కరెక్ట్గా చెప్పిద్ది, బాగుంటే బాగుందని చెప్పిద్ది, లేకపోతే లేదని చెప్పిద్ది. కాబట్టి మా అమ్మాయిని అందుకే కరెక్ట్గా చెప్పిద్ది కాబట్టి కూర్చోబెట్టా. మీకు కూడా మంచి రివ్యూ ఇచ్చిద్ది. ముందుగా ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి పొడి పొడిలు ఆడుతుంది మరి బిర్యానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే అసలు దిగట్లేదు మనకి గరిటె. ఇదిగోండి జాయింట్ వేసుకుందాం.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు.
పొడి పొడిగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఇదిగో మామూలు ముక్క వేసుకున్నా, జాయింట్ చేసుకోవట్లేదు.
చింతలు కొంచెం జాయింట్.
మళ్ళీ చింతలు తింటుందో నువ్వు తింటావో తెలియదుగా, ఓ పక్క నుంచి తీద్దామని ఇలా పై పై నుంచి తీస్తున్నాను. ముక్క కూడా చితికిపోతుంది చూడండి. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది బిర్యానీ అయితే. ఇక ఎలా ఉంది ఏంటో మీకైతే చెప్పేస్తామే,
రివ్యూ ఇచ్చేస్తాం.
రివ్యూ ఇచ్చేస్తా. రెండు ముక్కలు పడిపోయినాయి నాకు. అసలు ముక్క అయితే జ్యూసీ జ్యూసీకి ఎలా ఉడికిందో చూడండి, ఎంత బాగా ఉడికిందో. కాలుతుంది ముందు పట్టుకోవడానికి. ఇదిగోండి దీంట్లో కలుపుకోవడానికైతే చక్కగా చారుగా ఉంది. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇదిగోండి ఫ్రై, ఇదిగో మా అమ్మాయి అయితే ఫ్రై చేయమని కదండి.
ముందు పెత్తలకి అమ్మా
ఇత్తల్లి. అబ్బా
బిర్యానీ చేస్తుంటే అదిరిపోయింది ఫ్రెండ్స్.
మనం ఏమైపోతేనే బాగుండిద్దండి. అందులోనూ కొండ, అదే మట్టి కొండ, మట్టి దాకా బిర్యానీ కదా, కొట్టేసింది.
కుండలో కేజీ బిర్యానా?
కుండలో కేజీ బిర్యానీ,
అసలు అదిరిపోయింది.
మట్టి దాకా బిర్యానీ. ఇలా చేస్తే దాకా కొంచెం ఇలా చేసి ఇలా చేస్తే కుండ ఏదైనా అదేగా. ఫ్రై కూడా సూపర్ ఉందండి.
చూడు తల్లి ఫ్రై.
ఫ్రై కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగోండి బిర్యానీలో ముక్క అయితే
ఆనియన్ కలుపుకుంటే ఫ్రై తిన్నాం కాదు.
చూసారా, పిండి పిండిగా చూసే చూసే ఎలా ఉందో.
సూపర్ ఉడికిందండి. అమ్మ బాబాయ్,
జాయిన్ ఇంకా పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఆవిరి వస్తుందా? పొగలు నిజంగానే పొగలు పరిగెడుతున్నాయి. పొగలు మామూలుగా లేవు అసలు.
జాయింట్ కూడా మెత్తగా ఉడికిపోయింది, అసలు అదిరిపోయింది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం.
అమీనా కూడా చెప్పింది కదండి మనకి కేజీ అయితే ఉడికిద్దండి. ఆమె చెప్పింది అయితే కరెక్టేనండి. ఎందుకంటే మనకు అర కేజీ చికెన్ వేసుకున్నాం, అర కేజీ బియ్యం వేసుకున్నాం. చికెన్ అర కేజీ కానీ ఇంకొక ముక్క అయితే ఎక్కువే ఉండిద్ది. మీరు చూసారు కదా,
మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా కుదిరిందో.
చూడండి అలా పొడి పొడిగా ఉందా. మనం సగం బాస్మతి రైస్ సగం ఇంట్లో రైస్ వేసుకుంటే ఇలాగే పొడి పొడిగా ఉండిద్దండి బిర్యానీ, చాలా బాగుండిద్ది. లేకపోతే ఉండకట్టేసిద్ది అనమాట బిర్యానీ. సన్న రైస్ ఉంటాయి కదండి మనం వండుకునేవి, మనదేంటి బ్రాండ్ లలిత బ్రాండ్ అయితే వేసాను నేను సగం. లలిత బ్రాండ్ బియ్యం అయితే చాలా బాగుంటాయి, అవి సగం దీంట్లో వేసుకున్నాను అండి. ఇంకోండి అసలు ఎంత మెత్తగా అసలు బిర్యానీలో ముక్క చూసారా, పీసు పీసుగా. హోటల్ బిర్యానీ కన్నా మించిపోయిందండి టేస్ట్ అయితే, అద్దరిపోయింది. ఆనియన్స్ దీనికి తోడు ఆనియన్స్ అద్దరిపో ఉంటుంది.
మరి నాకు సౌండ్ రాలే, మరి అదర్ నాకు సౌండ్ రాలి వినిపించలేదేంటి?
అది నాకు మాత్రమే అనిపించింది. సూపర్ సూపర్ ఓ సూపర్. నేను దీంట్లో ఏం కలుపుకోవట్లేదు.
పూర్తిదే తినేసినా సరే ఏం కాదు, అంత బాగుంది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే దాని మీద మూత అయితే నాకైతే దొరకలేదండి విజయవాడ మొత్తంలో. మరి ఎక్కడ అమ్ముతారో కూడా నాకు తెలియట్లేదు. ఒకవేళ మీకు ఏమైనా విజయవాడలో ఎక్కడైనా అమ్ముతారని తెలిస్తే కామెంట్ అయితే చేయండి, మేమైతే కొనుక్కుంటాం వెళ్ళి. చాలా అంటే చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే, ఇరగ తీసేసింది. దీనిలో అయితే ఎటువంటి డౌటు లేదు, సూపర్ ఉందండి. ఇక్కడ మీ కళ్ళ ముందు ఉట్టి బిర్యానీనే తినేస్తున్నాను నేను, అంత బాగుంది మరి చక్కగా. టేస్ట్ అయితే అసలు ఇరగ తీసేసింది, మాటలు అయితే చెప్పలేకపోతున్నాం, సూపర్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మామూలుగా చికెన్ బిర్యానీ అయితే చేసేసాను, అది మట్టి దాకలో చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, Bye.
bye.
Bye.